అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేశారు. మరుక్షణం నుంచే ఆయన తన మార్క్ చూపించడం మొదలుపెట్టారు. తనదైన స్టైల్లో పాలనకు శ్రీకారం చుట్టిన ట్రంప్ ఏకంగా డజన్ల కొద్దీ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకం చేశారు. తొలి 8 ఆదేశాలపై సంతకం చేసిన అనంతరం పెన్నును జనాల్లోకి విసిరి ఉత్సాహపరిచారు. దీంతోపాటు మాజీ అధ్యక్షుడు బైడెన్ జారీ చేసిన 78 ఆదేశాలను ట్రంప్ వెనక్కి తీసుకున్నారు. ప్యారిస్ పర్యావరణ ఒప్పందం నుంచి వైదొలగడం, ప్రభుత్వాన్ని ఆయుధంలా ప్రత్యర్థులపై వాడటం ఇలాంటివి ఉన్నాయి. వాక్స్వేచ్ఛకు రక్షణ, దీంతోపాటు జీవన వ్యయాల సంక్షోభంపై దృష్టి పెట్టాలని అన్ని ఏజెన్సీలకు మార్గదర్శకాలు జారీ చేశారు. ప్రభుత్వ ఉద్యోగులు ఖచ్చితంగా కార్యాలయాలకు వచ్చి విధుల్లో హాజరు కావాలన్న ఆదేశాలు కూడా ఉన్నాయి. అంతేకాదు, కెనడా, మెక్సికోలపై ఫిబ్రవరి 1వ తేదీ నుంచి 25% అదనపు సుంకాలు విధించనున్నట్లు ట్రంప్ అల్టిమేటం జారీ చేశారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి అమెరికా వైదొలగింది. ఈ మేరకు ట్రంప్ నిర్ణయం తీసుకున్నారు. కోవిడ్ వ్యాప్తి సమయంలో ఈ సంస్థ బాధ్యతారాహిత్య తీరుతో ఆగ్రహంగా ఉన్న ట్రంప్ ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. కృత్రిమ మేధ విస్తరణను నియంత్రిస్తూ బైడెన్ జారీ చేసిన ఆదేశాలను ట్రంప్ తొలగించారు. గత అధ్యక్షుడి ఆదేశాల మేరకు ఏఐ అభివృద్ధి, ప్రయోగాలపై నియంత్రణలు ఉండేవి. సరిహద్దు గోడ సామగ్రిని విక్రయించాలన్న బైడెన్ ఆదేశాలను ట్రంప్ వెనక్కి తీసుకున్నారు. అమెరికాలోని కొన్ని రాష్ట్రాల్లో కొన్నాళ్లుగా ఈ గోడ సామగ్రిని వేలంలో విక్రయిస్తున్నారు. చైనా కంపెనీ టిక్ టాక్ అమెరికా విభాగాన్ని విక్రయించేందుకు ట్రంప్ సర్కార్ 75 రోజుల సమయం ఇస్తూ నిర్ణయం తీసుకుంది. అమెరికాకు ఆ యాప్లో 50% వాటా ఉండాలని ట్రంప్ ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. వాస్తవానికి టిక్ టాక్ పేరెంట్ కంపెనీకి దీనిని విక్రయించేందుకు జనవరి 19 వరకు గడువు ఇచ్చింది. బైడెన్ కార్యవర్గం వాక్స్వేచ్ఛపై నియంత్రణ విధించడాన్ని ట్రంప్ సీరియస్గా తీసుకున్నారు. దీంతో Department of Justice, Directorate of National Intelligence విస్తృతంగా దర్యాప్తు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. విద్యుత్ వాహనాలపై ట్రంప్ నిర్ణయం ఎలక్ట్రికల్ కార్ల కంపెనీ టెస్లా యజమాని మస్క్ను కొంత షాక్కు గురిచేసింది. 2030 నుంచి విక్రయించే కొత్త కార్లలో కనీసం 50% విద్యుత్ వాహనాలు ఉండాలంటూ బైడెన్ తీసుకున్న నిర్ణయాన్ని ట్రంప్ తొలగించారు.